అందరికీ నమస్కారం అండి. మా ఊరికి ఒక పన్నెండు రోజుల నుండి బలి పోరోబ్ అనే పండుగ అయితే చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మరి మన ఊరు పెద్దలు, చిన్నలు, యువతలు కూడా చాలా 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 అంటే చాలా డిసప్పాయింట్ అయిపోయారు. ఎందుకంటే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితే పండుగ ముగింపోత్సవాలకి వస్తాననేసి చివరికి హ్యాండ్ ఇచ్చేశారు. అందుకు మేమైతే అందరము చాలా బాధపడ్డాము. మరి ఈ పండుగ గురించి చెప్పుకోవాలంటే మామూలుగా లేదు. నేను ఊరిలో ఉండి కూడా ఇప్పటి వరకు ఇలాంటి పండుగ ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు చూసి నేనైతే చాలా ఆశ్చర్యపోతున్నాను, చాలా మిస్ అయ్యాను అనుకొని చాలా బాధపడుతున్నాను. ఇప్పటికైతే చూస్తే ఇప్పుడు చూస్తే మాత్రం చాలా నచ్చింది నాకు. మరి ఈ పండుగ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? మా ఊరు ఒక పెద్ద ఆయన అయితే చాలా బాగా చెప్పుకొచ్చారు. ఒకసారి ఆయన చెప్పే మాటలోనే విని మనమైతే తెలుసుకుందాం. తెలుసుకున్నాక మనకు ఈ పండుగ ఒక ఉద్దేశం ఏంటో ఆయన చెప్తారు. ఆయన చెప్పినప్పుడు మనం తెలుసుకోవచ్చు ఎందుకు చేస్తారు, ఏ ఎప్పుడు చేస్తారు అనేది. ఈ పండుగ ఆయన చాలా బాగా చెప్పుకొచ్చారు. ఆయన మాటలోనే మనం ఒకసారి విని తెలుసుకుందాం. ఆ తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు పూర్తిగా ఈ యొక్క వీడియో అనేది ఈ ఊరు ఈ మన ఊర్లో జరిగే పండుగ అంతాను కూడా షూట్ చేసి ఉన్నాను. ఆ షూట్ చేసిన వీడియో మీకు మొత్తము చూపిస్తాను అనమాట. సో ముందుగా అయితే మా ఊరు పెద్ద ఆయన చెప్పిన మాటల్లోనే ఒకసారి మనం అందరము విని తెలుసుకుందాం ఏంటనేది, ఎందుకనేది ఆయన పూర్తి వివరాలు ఈ పండుగ గురించి ఉద్దేశం ఉద్దేశం ఏంటో చెప్తారు. ఒకసారి విందాం.
బాబు, ఈ బలి పండగ అనేది పూర్వం నుంచి మేము జరిపించుకున్న పండగ.
जुबड़ी देना सांगलेला.
ఆదివాసీ గిరిజనులకి పంట భాగ్యం పండుతుందని, ఆరోగ్య మహాభాగ్యంతో ఉండాలని పండగ చేస్తాం. సోమవారం రోజు ఫస్ట్ స్టార్ట్ చేస్తాం. ద్వితీయ తిథి అంటే అమావాస్య పోయి ద్వితీయ తిథిలో స్టార్ట్ చేస్తాం.
సారీ.
ఆ ఇదియ తదియ, ఆ తదియలోని గురుమాయి అనేది ఆ రోజు మొదలు చేస్తారు. గురుమాయి అంటే ఇల్లు కట్టడానికి అప్పుడు శ్రీరామచంద్రుడు వనవాసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఇల్లు కట్టడానికి పుంజి వేసారు. అలాగే సోమవారం రోజు పుంజి వేసారు. మంగళవారం రోజు కొలత పట్టిన పాటలు అంటే పుంజి అంటే ఆ పుంజి వేసిన పాటలు దేవుడమ్మలు పాడతారు. మళ్ళా కొలత వేసిన పాటలు మంగళవారం పాడతారు. మళ్ళా ఇల్లు కట్టిన పాటలు బుధవారం పాడతారు. అది అయిపోయిన తర్వాత ఇల్లు పూర్తి అయిపోయింది. గురువారం రోజు మళ్ళా గడ్డకెళ్ళి ఇసుక అంటే బలి పండగ అనేది ఆ బలి తెస్తాం. ఆ ఇసుక తెచ్చి ఆ ఇల్లు కట్టిన పాటలంతా అయిపోయింది. అక్కడ ఇసుక వేసిన తర్వాత బారికి వాళ్ళ ఇంటికి వెళ్ళి గోదానం అంటే గొంగదానము అది తీసుకొచ్చి ఆ ఇసుక మీద వేసినప్పుడు కూడా అప్పుడు దేవుడు ఇట్నాలు వేసినప్పుడు పాట పాడారు. అలాగే ఆ పాట పాడతారు. పాట పాడిన తర్వాత గురువారం నుంచి మళ్ళా పూలు ఎదకడానికి దేవుడు నువ్వు దిగి దిగిరా అంటే గ్రామ దేవులు మా ఊర్లో పోతురాజు, ముహకోటి దేవతల ముహకోటి దేవతలు అందరికీ పాటల్లోనే చెప్పి హరిరామ హరికృష్ణతో వాళ్ళకి కలిపి కలిపి చెప్పుతూ వచ్చు.
దేవతలు
మళ్ళీ ఈరోజు గురువారం వచ్చింది. గురువారంకి గురువారం, సోమవారంకి సోమవారం ఎనిమిది రోజులు, మంగళ తొమ్మిది, బుధ పది, ఈ రోజు పదకొండు రోజు, పన్నెండు రోజులు బలి పండగ. ఈ రోజు పదకొండు రోజు. ఈ రోజు మహా ఉత్సవాలు. ఇప్పుడు సాయంత్రం ఆరు గంటలకి స్టార్ట్ అవుతాయి. బల్సుములు ఉపవాసంతో వెళ్ళి తీసుకొచ్చారు. ఉన్న భక్తులు కూడా అందరూ ఉపవాసంతో ఉండి ఆరు గంటలకి బల్సుములులో కూర్చుంటారు. ఆరు గంటలకి స్టార్ట్ చేస్తే పది అయిపోవచ్చు, పదకొండు కూడా అవ్వచ్చు. అంతదాకా ఉపవాసంతోనే ఉండి ప్రతి భక్తులు ముళ్ళులో కూర్చుంటారు. ముళ్ళులో కూర్చున్న తర్వాత మళ్ళీ ఒక గంట రెస్ట్ తీసుకుంటారు, కొద్ది తిండి తింటారు, ఎందుకంటే పొద్దువల్ల ఉపవాసం ఉన్నారు. ఆ తిండి తినిన తర్వాత మూడు గంటలకి బయలుదేరి బెత్మొరి, బెత్మొరి అని ఎందుకు అది పేరు పెట్టారంటే అక్కడ నుంచి బెత్తం తెచ్చినందుకు బెత్మొరి, గాలికొండ పర్వతం. ఇక్కడ నుంచి నడిసే వెళ్తారు.
ఎనభై కిలోమీటర్లు వెళ్తారు.
దివుడికొండ దివుడికొండ బేత్మొరి చంపాజోడ్ డోల్టమోక్ అనేసి దానికి ఒక పేరు ఉంది.
పేరుంది.
ఆ కొండ దగ్గర తీసుకురావాలి, ఏరే కొండకు మళ్ళీ వెళ్ళారు. అక్కడ వెళ్ళి అక్కడ తీసుకెళ్ళి ఒక కోడి కోసి తండ్రికి మొక్కి తండ్రికి మాకు బెత్తం కనిపించాలంటే అదే దారి చూపిస్తారు. ఆ బెత్తంకి పూజ చేసి ఇలా లాగిన వెంటనే దానికి అంత ముళ్ళు మన ఎక్కడ లేదు. బెత్తంకి ఈత ముళ్ళు చెప్పాలా, దానికి అంత ముళ్ళు. అలాంటి ముళ్ళు గోజు భీమా అంటే అది పరశురాము ఆజ్ఞ అని మాట. అతనికి గోజు భీమా అని పెడతాం. రాముడు పరశురాముడు ఉంటాడు కదా, ఆ పరశురాముడు ఏం చేస్తారంటే అది ఇలా పీకిన వెంటనే ఆ తల్లి సత్యంతో వచ్చేస్తారు. అది బాగా వస్తేనే మా పండగ బాగా అయిందంట. వాళ్ళు వచ్చేదాకా ఊరు జనాలందరికీ గుండె దడ ఉంటాయి. కొండ మీద చిన్నది తప్పిపోయినా కొండలో ఎవరైనా చని అయినా పోతారు పూర్వం నుంచి, లేకపోతే ఎక్కడైనా తప్పిపోతారు. దాని వలన వాళ్ళు వచ్చేదాకా మొక్కుతుంటారు. వాళ్ళు బయలుదేరి సంగం కూడా వచ్చిన వెంటనే ఆ గ్రామస్తులు ఒక కోడికి వస్తారు. మళ్ళీ కిన్నం కూడా వచ్చినదంటే వాళ్ళకి వస్తారు. అట్ట కూడా అలా వస్తాయి. అట్ట అంటే ప్రతి ఇక్కడ ముఠా ఉన్నాయి కదా, ఎంత ఊరు అయితే ఉన్నాయి, ఊరు దాటి వచ్చే వచ్చే లోపు ప్రతి దగ్గర ఒక కోడి పుంజు కానీ ఒక కొబ్బరికాయ కానీ వచ్చిన భక్తులు బాగా చేరాలనేసి అయిన తర్వాత మళ్ళా దారిలో వచ్చి పడిపోతారు. ఆ నాగమ్మ తల్లికి ఆ గుడ్డు యాపోతే కాలు రాదు. దారిలోనే నాగమ్మ తల్లి ఉంది. ముందు గుడ్డు ఇచ్చిన తర్వాత పోతరాజు స్వామికి మళ్ళా మొక్కి కోడికి వస్తే అప్పుడు నడుచుకొని వస్తారు. నడిచిన తర్వాత ఈ బల్లి గుడి దగ్గర చుట్టూ తిరిగి ఆ బెత్తం ఉంచిన తర్వాత లోపల ఉన్న పూలు బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ పన్నెండు జాతులకి పన్నెండు గురు అన్నదమ్ములు అప్పుడు పూర్వంలో ఏర్పడింది. అది బారోబాయ్.
బారవై అంటాం, బారవై అంటాం.
బారోబాయ్ అంటే పన్నెండు మంది పెద్దలు. వాళ్ళు ప్రతి ఇంటి నుంచి వచ్చి ఒక కొబ్బరికాయ మొక్కుకున్న వాళ్ళు కోడి అలా చేసిన తర్వాత గ్రామస్తులు అందరూ అంటే మా ముఠా నుంచి వచ్చిన రూపాయి పాపాయితోనే ఒక మేకపోతు కొని ఉంది. ఆ మేకపోతు బలి ఇచ్చిన తర్వాత దానికి మోస్తూ ఊరు నుంచి ఇక్కడ బొయిరో గుడ్డి అని ఉంది, అది నాగడ బొయిరో అంటే నాగభైరాడు.
అతని దగ్గర వెళ్ళి దానికి కూడా కోడి కోసి కొబ్బరికాయ కొట్టి అలాగ నడుస్తూ లుక్మా గుడి అంటే లక్ష్మీదేవి, దానికి మళ్ళా పూజ చేసి నడిచి గడ్డకు అందిస్తాం. గడ్డకు అందించిన తర్వాత మళ్ళా గడ్డ ఇసుక తెచ్చినప్పుడు మొక్కి ఉంటాం. దానికి పూజ ఇచ్చేసి మూడు సంవత్సరం దాకా మామూలు చేస్తాం. లాస్ట్ సంవత్సరంలో మళ్ళీ ఒక కోడి ఒగ్గేస్తాం, బతికిన కోడి. ఎందుకంటే మళ్ళా మూడు సంవత్సరం పోతే తల్లి నీ గడ్డ ఇసుక తీసుకెళ్లి పూజ చేస్తాం అనేసి మూడు సంవత్సరం లైన్ బట్టి తెస్తాము. మూడు సంవత్సరం లైన్ తోనే ఒగ్గుతాం.
అదైనా సరే నల్ల కోడి.
నల్ల కోడి జీవంతో ఒగ్గేస్తాం. అది పూజ అయిన తర్వాత ఒక ఐదు అడుగుల దూరంలో వెళ్ళిన మంది నాకు దొరుకుతాయా నాకు దొరుకుతాయని ఆ పూల గురించి కొట్టుకుంటారు కూడా. ఆ ఒక తొక్కులాట అయిపోతాయి. ఆ దొరికిన పూలతోటి తీసుకొచ్చి చేతిలో కూడా అయ్యారు. ఒకవేళ అడిగిన వాళ్ళకైతే భూమిలో ఉంచితే తీసుకోవాలి. ఆ పూలతోటి నేస్తం కడతారు. నేస్తం కడితే చచ్చేదాకా పేరు పెడితే మాత్రం కన్ను గుడ్డి అయిపోతాయి. దాని నమ్మకం ఉన్నాయి. నేస్తం కట్టిన తర్వాత ఆ కుటుంబం అందరికి పిలిపించి వాళ్ళకి బట్టలు కాలు కడగాల, తానం కూడా మేమే చేయించాల, సబ్బు కూడా మేమే రుద్దాల. అంటే ఒక దేవుడు సేవ ఎలాగ చేస్తామంటే ఈ పూలతో కట్టిన నేస్తంకి అంత సేవ చేసి వాళ్ళతో పాటు ఊరందరు జనాలతో ఆ రోజు పండగ అంటే పండగ వాళ్ళ ఇంట్లో నేస్తం పిలుస్తున్నారని ప్రతి ఇంటి వాళ్ళకి వండ ఉండదు. ఆ పిలిచిన ఇంట్లోనే ఒక పూట భోజనం ఉంటుంది. మళ్ళా నేస్తంకి ఏం చేయాలంటే భుజం మీద ఎత్తుకొని దశ వాళ్ళ కందుగూడ అంటారు, అతనికి భుజంకి ఎత్తుకొని వాళ్ళ ఇంటి దాకా తీసుకెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఉన్నారో మన ఫ్యామిలీ ఉన్న వాళ్ళు ఆడవాళ్ళకి ఆడవాళ్ళు మొయ్యాల, మగవాళ్ళు మగవాళ్ళు భుజంలో వేసి వాళ్ళ ఇంటికి దించాలి. మళ్ళా కొన్ని నెలలు పోయిన తర్వాత మాకు వాళ్ళు పిలుస్తారు. ఏ ఆపద వచ్చినా మాకు వాళ్ళు ఆదుకుంటారు. వాళ్ళకి ఆపద వస్తే వాళ్ళకి తోడు పుట్టిన అన్నదమ్ములకైతే ఒగవచ్చు, కానీ ఈ పూలతో కట్టిన నేస్తంకి చచ్చేదాకా ఒగకూడదు.
నేస్తాం కూడా
మేం చనిపోయినా మా పిల్లలు ఉన్నా కూడా వాళ్ళ పిల్లలతో నేస్తామే అనేసి అలాగ లైన్ మీద వెళ్ళిపోతారు.
అలాగా జర్నీ.
అలాంటి సత్యమైన బలి పండగ ఇది.